ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ ఉప గంగారెడ్డి గారు, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ సాయిరెడ్డి గారు, అదేవిధంగా సంతోష్ గారు, మరి Venu N S A state general secretary, తర్వాత మరి యూత్ కాంగ్రెస్ లీడర్ నరేష్ గారు, వెంకటరెడ్డి గారు, ప్ర ప్రవీణ్ గారు, వీళ్ళందరూ కూడా పేరు పేరున గంగారెడ్డి గారు, మరి ధర్మగౌడ్ గారు, పార్టీ శ్రేణులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రెస్ మీట్ పెట్టడంలో గత రెండు మూడు నెలల నుండి ఎప్పుడైతే కేసీఆర్ ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో దోషిగా నిలబడ్డారో అప్పటి నుండి మొత్తం వాళ్ళంతా ఫ్రస్ట్రేషన్ వెళ్ళిపోయినారు కే కేసీఆర్ కుటుంబం అంతా. ఒకవైపు కవిత జైలుకు పోవడము, మరి అధికారం కోల్పోయి ఉన్న పదవులన్నీ పోయి, కేసీఆర్దేమో ముఖ్యమంత్రి పదవి పోయింది, కేటీఆర్దేమో మంత్రి పదవి పోయింది, మరి హరీష్ రావుది మంత్రి పదవి పోయింది, ఇక కవితనేమో జైలుకు పోయి ఇప్పుడు ఏమైందంటే మొత్తం కేటీఆర్ ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి మీద ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుండు. అంటే ఒకసారి చిల్లర ముఖ్యమంత్రి అంటున్నాడు, ఒకసారి ఏమో ఎంటిక కూడా వీకలేరని అంటుండు, ఇంకొకసారి ఏదో నోటికి వచ్చింది పిచ్చుకుక్కలాగా కొడతా ఉన్నాడు. ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే ఇవాళ మనం కాళేశ్వరం మీద ఏదైతే ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతూ ఉందో ఘోష్ గారిది, దాంట్లో వీళ్ళు మామ అల్లుడు అడ్డంగా దొరికిపోయినారు.
మొన్న మొన్నటిదాకా ఏం చెప్పారంటే అన్ని అనుమతులు ఉండి మరి క్యాబినెట్ నిర్ణయం ద్వారా మేము ఈ కాళేశ్వరం కట్టినాము, అంతా సైంటిఫిక్గానే కట్టినాము, ఓన్లీ రెండే అవి పిల్లర్స్ ఉంటాయి, అవి కూలిపోయినాయి, ఒక ఒక బ్లాక్ మాత్రమే కూలిపోయింది, మాదే పెద్ద తప్పు లేదని మాట్లాడిండు. ఇవాళ మొత్తం దగ్గర దగ్గర ఒక నూట యాభై మందిని ఎంక్వైరీ చేసి అన్ని తర్వాత ఇప్పుడు కమిటీ రిపోర్ట్ ఇచ్చే టైంలో చివరిగా కేసీఆర్ను, తర్వాత ఈటల రాజేందర్ను, హరీష్ రావును వీళ్ళ ముగ్గురిని కమిషన్ ముందు అపియర్ కమ్మని చెప్పి నోటీస్ ఇచ్చిన తర్వాత ఇవాళ వాళ్ళు మాట్లాడిన తీరు అంటే డాక్యుమెంటేషన్ ఒక తీరు ఉంది, వీళ్ళు ఒక మీరు మాట్లాడుతున్నారు. రెండు వేల పదిహేను మార్చిలోనే మనకు అంటే technical sanctions, administrative administrative sanctions అన్నీ కూడా కాళేశ్వరంకి వచ్చినాయి. యాక్చువల్గా సబ్ కమిటీ వేసిందేమో, సబ్ కమిటీ అంటే ఈ తుమ్మల నాగేశ్వరరావు గారు, తర్వాత ఈటల రాజేందర్ గారు, తర్వాత హరీష్ రావు గారు కలిసి, అప్పుడు హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రి ఉండే కాబట్టి ఇలా ముగ్గురు నేతృత్వంలో ఒక సబ్ కమిటీ వేసిరు. అది ఏప్రిల్లో వేసిరు. అది కూడా దేనికి వేసిరు అంటే పెండింగ్ ప్రాజెక్టుల మీద ఒక స్టడీ చేయడానికి, కాళేశ్వరం కొరకు కాదు. కాళేశ్వరంకి సంబంధం లేకుండా ఈ కమిటీ వేసిరు. ఆ కమిటీ రిపోర్ట్ వేయలేదు, ఇంకా దానికి కాళేశ్వరంకి ఆల్రెడీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఇచ్చేసి టెండర్స్ కాల్ఫర్ చేసినటువంటి సందర్భం. తర్వాత ఇప్పుడు సిడబ్ల్యూసిలో కూడా ఎక్కడ కూడా తమ్మిడిహట్టిలో వాటర్ లేవు, మనకు కావాల్సింది ఎంత, నూట అరవై టీఎంసీ నుండి రెండు వందల టీఎంసీలు. ఒరిజినల్ డిజైన్ కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా మరి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు కూడా తమ్మిడిహట్టి దగ్గర వన్ ఫిఫ్టీ టూ మీటర్స్ హైట్లో కట్టడానికి తక్కువ సబ్మర్జ్ అవుతుంది. కానీ మరి వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళకు కొద్దిగా అబ్జెక్షన్స్ ఉన్నప్పటికీ అట్లా అంతట్లనే రాజశేఖర రెడ్డి గారు చనిపోవడము ఇదంతా జరిగింది. ఇప్పుడు వీళ్ళు ఏమన్నారంటే వీళ్ళు ఏమంటున్నారంటే అడ్డంగా ఎందుకు దొరికిపోయినారంటే ఎక్కడ కూడా సిడబ్ల్యూసి కానీ ఎక్కడ కూడా ఒక సైంటిఫిక్ ఏజెన్సీ కానీ తమ్మిడిహట్టిలో వాటర్ లేదు, మనకు కావాల్సిన రెండు వందల టీఎంసీల వాటర్ లేదు అని ఎక్కడ చెప్పలే. కానీ అక్కడ వాటర్ లేదని లేకుంటే మహారాష్ట్ర వాళ్ళు అడ్డం పడుతున్నారని దాన్ని బయ అంటే డైవర్సిఫికేషన్ చేసి కొంచెం తమ్మిడిహట్టిని ఇంకా హైట్ తగ్గించి మేము కిందికి తీసుకుపోయినాం, కింద నీళ్ళు ఉన్నాయి మేడిగడ్డలో, మరి మేడిగడ్డ కూడా సైంటిఫిక్గానే మరి అడ్వైజ్ మీదకి కట్టినామని చెప్తా ఉన్నారు కదా, అది మొత్తం అబద్ధమని తేలింది ఈరోజు. ఎక్కడ కూడా ఏ సైంటిఫిక్ ఏజెన్సీ కూడా ఇంక్లూడింగ్ సిడబ్ల్యూసి కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాటర్కి సంబంధించిన ఏజెన్సీస్ కానీ ఎవ్వరు కూడా దీంట్లో శ్రీరామ్ బెద్రే గారు is adviser of government of India for the water resources, ఈ సిడబ్ల్యూసి అడ్వైజర్ కింద ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఆయన కూడా చెప్పిండు ఎక్కడ ఎక్కడ కూడా మేము ఎక్కడ కూడా చెప్పలేదని.
ఇవాళ వీళ్ళు చెప్పేదానికి, ఇంజనీర్లు చెప్పేదానికి, తర్వాత వాస్తవంగా డాక్యుమెంటేషన్కు చాలా వేరియేషన్ ఉండి ఇద్దరు ఇద్దరు కాదు ముగ్గురు కూడా, ఈవెన్ ఈటల రాజేందర్ కూడా అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండే. మరి ఇవాళ క్యాబినెట్ ఆమోదం లేదు, దానికి సబ్ కమిటీ ఆమోదం లేదు, మరి ఒక టెక్నికల్ సపోర్ట్ లేదు. వీళ్ళు ఇష్టం ఉన్నట్టు అక్కడ నీళ్ళు ఉన్నాయని చెప్పేసి అక్కడ వీళ్ళు ఒక ప్రైవేట్ ఏజెన్సీ వాస్కోప్ కంపెనీకి అంటే వీళ్ళే అడిగిర్రు అక్కడ పర్మిషన్ అంటే ఇవ్వమని, ఏజెన్సీ డి డిపిఆర్ ఇవ్వమని. అంటే వీళ్ళు చెప్పిందే వాస్కోప్ చేసింది, వాస్కోప్ చెప్పింది వీళ్ళు చేయలే. కాబట్టి వాళ్ళ మామ అల్లుడు మొత్తం కూడా అడ్డంగా దొరికిపోయింది. ఏంటంటే క్లియర్గా అక్కడ తమ్మిడిహట్టిలో నీళ్లు ఉన్నప్పటికీ అక్కడ తమ్మిడిహట్టిలో వన్ ఫిఫ్టీ టూ మీటర్స్ మీద హైట్లో వాటరు మనం అంటే బ్యారేజ్ కడితే అక్కడ ఒక సింగిల్ ఒక్క లిఫ్ట్తోని గ్రావిటీ ద్వారా మనకు ఎల్లంపల్లికి వచ్చేటువంటి ప్రాజెక్టును తక్కువ ఖర్చులో ముప్పై వేల కోట్ల రూపాయల ఖర్చుతో అయ్యేటువంటి ప్రాజెక్టును మొత్తం ఇక్కడ కాళేశ్వరం కిందికి తీసుకొచ్చి మరి మూడు బ్యారేజ్లు ఒకదాని మీద ఒకటి కట్టి మరి రివర్స్ పంపింగ్ అని చెప్పేసి దాన్ని తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలకు పెంచి మొత్తం మీద డబ్బులు దండుకున్నారు. ఇది నాణ్యత లోపమైంది, ఇది మరి సైంటిఫిక్గా ఇది కరెక్ట్ కాదు. లొకేషన్ కూడా మరి ఆ లొకేషన్ కట్టిన విధానం కూడా బాగలేదు, మరి తర్వాత దాన్ని మెయింటెనెన్స్ కూడా బాగలేదు. ఇవన్నీ కూడా క్లియర్గా డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు చెప్పారు. ఇవాళ వీళ్ళు డైరెక్ట్ ఇంటర్వ్యూలో వీళ్ళు చెప్పింది వేరే ఉంది, అక్కడ డాక్యుమెంటేషన్ వేరే ఉంది. కాబట్టి అడ్డంగా దొరికిపోయి ఓన్లీ మేము దోపిడీ కొరకు మరి మాకు వచ్చే కమిషన్ల కొరకే ఈ డిజైన్ అంతా మార్చినామని చెప్పి ఇవాళ క్లియర్గా తేట తెల్లమై మరి ఇలా ప్రజల ముందు దోషిగా నిలబడినట్టు సందర్భంలో మరి మొత్తం కూడా ఏమైపోయిందంటే ఇవాళ కుటుంబ కలహాలు మొదలైనవి. ఇవాళ ఎవరు పెత్తనం చేయాలా అసలు, అంటే పార్టీని ఎవరు లీడ్ చేయాలా? కవితనేమో మరి ఒకవైపు జాగృతి చేయబట్టే ప్రభుత్వం వచ్చిందని, గతంలో ప్రభుత్వం వచ్చింది టీఆర్ఎస్ అని వాళ్ళు, కే కేటీఆర్ ఏమో నేనే చేయబట్టి వచ్చిందని వీళ్ళు ఇప్పుడు వాళ్ళు సతమతమై కుటుంబంలో నాయకత్వ లోపంతో మొత్తం కొట్లాడుతూ ఉన్నారు. ఇవాళ బీజేపీతో టైఅప్ అయిదామని ప్రయత్నం చేస్తుంటే మేము అడ్డుకుంటున్నారని ఆమె చెప్తా ఉన్నది. మేము మొన్నడా కూడా చెప్పినాం, ప్రజలు కొంతవరకు నమ్మిరు, కొంతవరకు నమ్మలేదొచ్చు. కానీ ఇవాళ పత్రికా విలేకరులు కూడా మీరు అంటే మేము కోరుకునే ఏంటంటే వాళ్ళ ఇంటి మనుషులే కవితనే ఇవాళ మరి బీజేపీతోని టీఆర్ఎస్ కలిసిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. దాన్ని అడ్డుకోవడానికి నేను ఇవాళ ఉత్తరం రాసిన అని చెప్తా ఉన్నది. అంటే బీజేపీ టీఆర్ఎస్ రెండు కూడా కలిసి ఇవాళ మరి కేసీఆర్ కుటుంబాన్ని కాపాడుతున్నాయి. కానీ నిజంగానే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం తలుచుకుంటే వాళ్ళు ఇప్పటివరకు ఎప్పుడో జైల్లో ఉండేవాళ్ళు. మరి బీజేపీ వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు అన్నది వాస్తవం. ఇవాళ బీజేపీని అడ్డం పెట్టుకొని కేటీఆర్ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే నేను ఏమంటున్నా, వాళ్ళని ఈ ప్రెస్ మీట్ ఏంటంటే వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాం, ఖబర్దార్ కేటీఆర్, నువ్వు నీ ఇంకా మీ నాన్నది మరి ఉన్న కుర్చీ గుంజినాము, ఇలా ఫామ్ హౌస్లో వండుకోబెట్టినాము, ఇలా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ సెక్రటరియట్కి రాలేదు. ఇవాళ అధికారం పోయిన తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా జీతం తీసుకొని కూడా మరి ఇవాళ అసెంబ్లీకి రావట్లేదు, నువ్వు ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదు. ఇవాళ ఇంకా ప్రజలకు మోసం చేస్తున్నారు మీరు. తెలంగాణను మొత్తం కుటుంబం కుటుంబం దోసుకున్నది, ఇవాళ దోషిగా నిలబెట్టినాం మేము. ఇంకా ఏం పీకలేరు అది ఇది అని మాట్లాడుతూ ఉన్నావు. నీకు రోజులు దగ్గర పడ్డాయి కొడుక, ఊళ్ళలో తిరగనీయం ఇట్లా చేస్తావు అంటే ఈవెన్ ఫిజికల్గా దాడులు చేయడానికి కూడా వెనకాడడం. మా ముఖ్యమంత్రి గారి మీద మీరు అవాకులు చెవాకులు నోటికి వచ్చినట్టు వాగితే నీ సమస్య మీద మాట్లాడు నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా. కానీ ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి మరి అంటే పాపులర్ ముఖ్యమంత్రి ఇవాళ తెలంగాణ యా మొత్తం భారతదేశంలోనే ఒక రోల్ మోడల్గా ఎదుగుతూ ఉంది. ఒకవైపు అభివృద్ధి, ఇంకొక వైపు సంక్షేమం. ఇవాళ సంక్షేమంలో కూడా మేము ఒక రిఫార్మ్ తీసుకొచ్చినాం. ఇవాళ బీసీ కులగణన ఉన్నది, ఇది ఒక చరిత్ర ఇది. ఇవాళ తెలంగాణ మోడల్ను రాహుల్ గాంధీ గారు మొత్తం యావత్ భారతదేశంలో ఇంప్లిమెంట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎస్సీ కేటగరైజేషన్ కూడా మొత్తం భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఒక సంవత్సరం లోపల ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంది, తెలంగాణ ప్రభుత్వంది. ఇవాళ Telangana rising Telangana number one తెలంగాణగా దేశంలో ఎదగబోతున్నది. మూడు లక్షల కోట్ల రూపాయల మరి విదేశీ పెట్టుబడులు ఇక్కడ వస్తున్నాయి. ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతూ ఉంది. హైదరాబాదు నగరము తెలంగాణ మొత్తం డెవలప్ అవుతూ ఉంటే ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు అన్ని విధాలుగా మనం సోషల్ రిఫార్మ్స్ కూడా చేసుకొని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు పోతుంటే మరి ఓర్వలేక ఇవాళ మరి వాళ్ళది మొత్తం ఉనికి కోల్పోతున్నామని చెప్పి మేము దోషులుగా ప్రజల ముందు కరప్టెడ్ ఫెల్లోగా మరి అవినీతి పరులుగా మా కుటుంబం నిలిచిపోతుందని చెప్పి మరి భయపడి చేస్తున్నారో, ఫ్రస్ట్రేషన్తో చేస్తున్నారో, మతి స్థిమితం పోయి చేస్తూ ఉన్నారో కానీ కేటీఆర్ మాత్రం నోటుకొచ్చింది వాగుతూ ఉన్నాడు. దాన్ని ఒక టీఆర్ఎస్ నాయకులు అందరు కూడా వార్నింగ్ కాదు, ముఖ్యంగా కేటీఆర్ మేము వార్నింగ్ ఇస్తూ ఉన్నాం. ఇదే ఇదే విధంగా ఉంటే నీకు సీరియస్గా బుద్ధి చెప్తాం. ఇంకా ఆల్రెడీ బుద్ధి చెప్పిండ్రు తెలంగాణ ప్రజలు. ఇలా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా తలుచుకుంటే నువ్వు ఊళ్ళలో తిరగలేకూడగా మరి మర్యాదగా ఒక ప్రజల చేత ఎన్నుకోమన్నటువంటి నాయకుడిని మర్యాద ఇచ్చి మాట్లాడాల్సిందిగా మేము కేటీఆర్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ అంటే మరీ ఇక తప్పకుండా నేను చెప్తా ఉన్నా, మీడియా ముందు అవసరం ఉంటే ఊళ్ళలో తిరగని ఏం అవసరం ఉంటే ఇంకా మరి ఇట్లనే ఉంటే దాడులు కూడా జరుగుతాయని చెప్పి చెప్తా ఉన్నాను. అంటే మీకు మర్యాద లేదా? మీరు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడలేదా? మీ నాయనేమో మొత్తం తెలంగాణ దోసుకున్నారు. తెలంగాణకు అవినీతి పరులు ఎవడన్నా ఉన్నాడు కేర్ ఆఫ్ అడ్రస్ అంటే కేసీఆర్ కుటుంబం. ఇవాళ లిక్కర్లో ఒకళ్ళు ఇన్వాల్వ్ అయిన, ఇవాళ ఫార్ములా వన్లో ఇంకొకళ్ళు, ఇవాళ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లో ఇవాళ హరీష్ రావు మెయిన్ ముద్దాయి, ప్రధాన ముద్దాయి ఇవాళ తేలుతూ ఉంది. మీరు చేసిన అరాచకాలు, మీరు చేసినటువంటి దోపిడీని ఇంకా సిగ్గు లేకుండా తల వంచుకొని ఇంట్లో వండుకునేది పోయి ఇంకా ఉల్టా మాట్లాడుతున్నాం, ఉల్టా చోరు డాంటే కోత్వాలకు అన్నట్టు. మరి ఇవాళ మీరు ప్రతిపక్ష నాయకులుగా మీ పాత్ర పోషించండి, తప్పులేదు. కానీ ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక గౌరవనీయమైన పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు అని పత్రికాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం. అనుకుంటారు ఆగస్ట్
అనుకోడు కాదు, ఆల్రెడీ ఫండ్స్ కూడా రావు కదా కేంద్రంకి వెళ్ళి. మీరు వచ్చింది.
కదా చాలాసార్లు అయిందండి, మొదటిసారి కాదు.
కులగణన.
కులగణన చేయబట్టి లేట్ అయింది, క్యాస్ట్ సెన్సెక్స్ అయితే ఇక్కడ గవర్నర్ గారు యాక్సెప్ట్ చేసిండ్రు. మన రిజర్వేషన్ ఖరారు చేయాలి, ఇప్పుడు ఎస్సీ కేటగరైజేషన్ చేసాము, దానికి కూడా రిజర్వేషన్ ఖరారు చేయాలి. ఇవన్నీ ఉంటాయి సమస్యలు. ఇక్కడ ఉద్దేశము ఏదో ఎలక్షన్ పెడితే మాకేమో వచ్చే నష్టం కాదు, మాకు డెఫినెట్గా నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేస్తుంది. కాకపోతే ఇవన్నీ తీరాలి కదా, ఈ సమస్యలు ఉన్నాయి కదా. అట్లా
ఇప్పుడు బీజేపీ కాపాడుతుంది వీళ్ళని అని అన్నారు కదా కవిత, ఎట్లా కాపాడుతుంది?
హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా కాపాడుతుందంటే ఇప్పుడు ఫార్ములా వన్ ఉంది, ఫార్ములా వన్ ఉంది కదా, దాంట్లో మనము ఏసీబీ వాళ్ళు ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్ చేసిండ్రు. అంతా ఫైల్ పుట్టపైనాక సుమోటో కింద ఏది ఈడీ వాళ్ళు తీసుకున్నారు. డైరెక్ట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అని ఉంటుంది, సిబిఐ కానీ ఈడీ కానీ ఎట్లా అంటే అది they work under central government కంట్రోల్లో. వాళ్ళు ఈడీ వాళ్ళు ఏం చేస్తారు, సుమోటో కింద తీసుకొని ఇప్పుడు ఆ కేసు ఉన్న కేసుకు సంబంధించిన ఫైల్ అని కూడా వాళ్ళు క్యాప్చర్ చేసిండ్రు. ఇక్కడ మనం ఇన్వెస్టిగేషన్ చేయలేము, వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయరు, వీళ్ళకి పనిష్మెంట్ ఇవ్వరు. ఇప్పుడు అందుకే మాట మాటకు బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ ఎందుకు కోరుకుంటారు, ఏదైనా ఉంటే మీకు దమ్ముంటే సిబిఐకి అప్పచెప్పండి, దమ్ముంటే సిబిఐకి అప్పచెప్పిందంటే సిబిఐకి అప్పచెప్తే ఏమవుతుంది, ఉన్న కేసు పోయి వాళ్ళ చేతిలో పోతుంది, వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయరు, వీళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు. లేకుంటే ఫార్ములా వన్ ఆల్రెడీ ఇలా కేటీఆర్ జైలు ఉండేవాడు, ఇలా ఈడీకి అనవసరంగా ఇన్వాల్వ్ అయిపోయి ఈడీ సుమోటో కింద కేసు రిజిస్టర్ చేయడం వల్ల ఇక్కడ ఆగిపోయింది అది కేసు ఇన్వెస్టిగేషను. సో ఒక రకంగా కాదు, వాళ్ళే చెప్తున్నారు కదా, నేను చెప్పడం కాదు, కవితనే చెప్తున్నది.
కవితనే చెప్తున్నారు, కవితనే.
మాకు మాకు బీజేపీకి బాగా దగ్గర సంబంధాలు ఉన్నాయి, మా నాన్న దాంట్లో కలిపేదానికి ప్రయత్నం చేస్తున్నాడు, బీజేపీని తిడతానే లేరు, మీరు మాట్లాడతలేరు అని వాళ్ళ ఇవాళ వాళ్ళు చేసేది బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కలిసి తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టులను అడ్డుకుంటున్నారు. వీళ్ళు వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు, వాళ్ళు వీళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు. కిషన్ రెడ్డి గారు ఎప్పుడైనా తెలంగాణ ప్రాజెక్టుల గురించి మాట్లాడిండా, ప్రధానమంత్రితో మాట్లాడిండా, మంత్రులతో మాట్లాడిండా? మరి వాళ్ళు చేసే పనే తెలంగాణ రావాల్సిన ఫండ్ను అడ్డుకోవడం. ఇలా తెలంగాణ అడ్డంకులుగా తయారైన రెండు పార్టీలు కలిసి.
అన్న, మంత్రివర్గ విస్తరణలో మరోసారి మా నిజామాబాద్ జిల్లాకు అవకాశం దక్కలేదు. సో అధిష్టానం ఫీడ్బ్యాక్.
మేము ఇంతకుముందు కూడా చెప్పినాను, నా నాలుగు నెలల కింద చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నిజామాబాద్ జిల్లాకు మంత్రివర్గ విస్తరణలో అన్యాయం జరిగిందన్నది వాస్తవమే. మరి మా జిల్లాకు మంత్రి పదవి ఇవ్వమని చెప్పి పత్రికా ముఖం కూడా నేను ఎన్నోసార్లు కోరినాము, అధిష్టానం కూడా కోరినాము. అది ఏ ఈక్వేషన్ అని ఉండే ఎవరికైనా మరి మా జిల్లాకు మంత్రి పదవి ఇవ్వాలి, మా జిల్లా కూడా గవర్నమెంట్లో భాగస్వామ్యం కావాలి అని చెప్పి మేము మీటింగ్లలో కూడా చెప్పడం జరిగింది.
రెండవది ఏంటంటే.
అంతా కూడా హ్యాపీగా ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళందరూ కూడా ఆశలో ఉన్నారు. కొంతమంది సర్పంచ్ కావాలనుకుంటున్నారు, కొంతమంది ఎంపీటీసీలు కావాలనుకుంటున్నారు, కొంతమంది కార్పొరేటర్ కావాలనుకుంటున్నారు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, సింగిల్ విండోలు, ఈ స్థానిక సంస్థల ఎన్నికలన్నీ కూడా కొంచెం డిలే కావడం వల్ల వాళ్ళకు అంటే ప్రజాప్రతినిధులు కాలేకపోయింది. కాబట్టి పార్టీ పరంగా వాళ్ళకి అందరు కూడా హ్యాపీగా ఉన్నారు. అందరు కూడా ఏం ప్రాబ్లం లేదు, అన్ని పనులు అవుతూ ఉన్నాయి.